कि वे माननीय श्री अमित शाह जी का आप सभी का स्वागत करने के लिए पधारें। श्री जी किशन रेड्डी जी।
అందరూ భారత్ మాతాకి
జై.
ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి భారత హోంశాఖ మాత్యులు గౌరవనీయులు అభినవ సర్దార్ పటేల్ శ్రీ అమిత్ షా గారికి నేను యావత్ నిజాం పరిపాలనలో ఉన్నటువంటి తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ప్రజానీకం నుంచి నేను హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతా ఉన్నాను. అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి వచ్చినటువంటి గౌరవ పెద్దలు మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే గారికి తెలంగాణ ప్రజల తరఫున నేను హృదయపూర్వకంగా వారికి స్వాగతం పలుకుతా ఉన్నాను. అదేవిధంగా కర్ణాటక రాష్ట్రానికి సంబంధించినటువంటి గౌరవ మంత్రివర్యులు శ్రీ శ్రీరాములు గారు, ట్రాన్స్పోర్ట్ అండ్ ఎస్టీ వెల్ఫేర్ వారికి తెలంగాణ ప్రజల తరఫున నేను హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతా ఉన్నాను. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి అజయ్ కుమార్ బల్ల గారు, హోమ్ సెక్రటరీ, శ్రీ తపన్ డేకా గారు, director information director intelligence bureau, అదేవిధంగా ఉమా నందూరి గారు, ఇక్కడ వచ్చినటువంటి గౌరవ పార్లమెంట్ సభ్యులు, గౌరవ శాసనసభ్యులు, గౌరవ మాజీ మంత్రివర్యులు, గౌరవ మాజీ అధికారులు, అదేవిధంగా స్వతంత్ర సమరయోధులు, స్వతంత్ర సమరయోధుల కుటుంబాల సభ్యులు, అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి భారత ప్రభుత్వ అధికారులు, రాష్ట్ర ప్రభుత్వ అధికారులు, అనేక మంది పద్మశ్రీ అవార్డు గ్రహీతలు, అదేవిధంగా కవులు, కళాకారులు, పోలీస్ అధికారులు, పారామిలిటరీ అధికారులు అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతా ఉన్నాను. అనేక విద్యా సంస్థల నుంచి విద్యార్థులు వచ్చారు, అనేక సంస్థల నుంచి కవులు, కళాకారులు వచ్చారు. వాళ్ళందరికీ కూడా స్వాగతం పలుకుతా ఉన్నాను. ఇది ఈరోజు ఏదైతే ఉన్నదో డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఎదురు చూసినటువంటి రోజు మా యొక్క hyderabad సంస్థానంలో ఏ నిజాం పరిపాలనైతే అనేక రకాలుగా హత్యాకాండకు, దమనకాండకు, నియంత్రిత పరిపాలనకు బలైపోయినటువంటి ప్రజలున్నారో, ఎవరైతే నిజాం పరిపాలనకు వ్యతిరేకంగా పోరాటం కొనసాగించి అమరవీరులయ్యారో, ఎవరైతే స్వతంత్ర సమరయోధులు పోరాటం చేశారో వాళ్ళందరికీ ఆత్మలు శాంతి చేకూరాలి, ఎవరైతే స్వర్గస్థులయ్యారో. అదేవిధంగా తెలంగాణ ప్రజలు నాలుగు కోట్ల మంది ప్రజలు వేయి కళ్ళతో ఎదురు చూశారు. నాలుగు కోట్ల అంటే ఎనిమిది కోట్ల కళ్ళతో ఈ రోజు కోసం ఎదురు చూశారు. మీకందరికీ తెలుసు, nineteen forty eight September seventeenth Sardar Vallabhbhai Patel ఈ hyderabad గడ్డ మీద, ఈ తెలంగాణ నేటి రాష్ట్ర రాజధానిలో మొట్టమొదటి త్రివర్ణ పతాకం ఇక్కడ ఎగరవేయడం జరిగింది. సరిగ్గా డెబ్బై నాలుగు సంవత్సరాల తర్వాత ప్రభుత్వ పరంగా ఈనాటి హోంమంత్రి, ఆనాడు ఆనాటి హోంమంత్రి Sardar Vallabhbhai Patel nineteen forty eight September సెవెంటీన్త్న మూడు రంగుల జెండా ఎగరేస్తే, డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత ఈనాటి హోంమంత్రి అమిత్ షా గారు ఈ గడ్డ మీద ఈ సెప్టెంబర్ సెవెంటీన్త్ మూడు రంగుల జెండా ఎగరేసినటువంటి అభినవ సర్దార్ పటేల్ అభి అమిత్ షా గారు, నేను ఈ ప్రజానీకం తరఫున భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వారి అనుమతితో భారత ప్రభుత్వము ఈ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా ఎవరైతే అమరవీరులయ్యారో వాళ్ళకు నివాళులు అర్పిస్తూ, వాళ్ళకు శ్రద్ధాంజలి అర్పిస్తూ, ఎవరైతే స్వతంత్ర సమరయోధులు ఉన్నారో వాళ్ళకి స్వాగతం పలుకుతూ, వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎవరైతే తెలంగాణ ప్రజలు ఉన్నారో వాళ్ళందరికీ ఈరోజు పండుగ రోజు. अमित शाह जी, आपसे निवेदन करना चाहता हूं, nineteen forty eight September seventeenth को जब का गृह मंत्री सरदार वल्लभ भाई पटेल जी ने इस hyderabad की धरती पर निजाम को झुकाकर, निजाम को हराकर तिरंगा झंडा nineteen forty eight September seventeenth को लहराया था। आज पचहत्तर इयर्स के बाद आज का गृह मंत्री आपने इस धरती पर तिरंगा लहराया सत्रह सितंबर को। मैं तेलंगाना का जनता के ओर से महाराष्ट्र के और कर्नाटक के निजाम के राज में जो जिला थे उनका जनता के ओर से आदरणीय प्रधानमंत्री को, आदरणीय गृह मंत्री को, केंद्र सरकार को, आज हमारा हमारा एक तेलंगाना जनता का बहुत खुशी की बात है। आज अलग अलग लोग इस कार्यक्रम के लिए बहुत साल से हम वेट किया है, बहुत साल से हम वेट किया है। చాలా సంవత్సరాల నుంచి ఎదురు చూశాము. లగ్భగ్ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మేము దీనికోసం పోరాటం చేశాము, జైళ్ళకి వెళ్ళాము, అనేక రకాలుగా మేము ఈ పోరాటంలో ఏదైతే స్వతంత్ర సమరయోధులు ఆ రోజు పోరాటం చేశారు, వాళ్ళ ఆశలు సఫలీకృతం కావాలని ఈ సెప్టెంబర్ సెవెంటీన్త్ అధికార పూర్వకంగా ఈ hyderabad విమోచన ఉత్సవాలు నిర్వహించాలని అనేక రాక త్యాగాలు చేశాము. మీకు అందరికీ తెలుసు, స్వర్గీయ పెద్దలు అనేక మంది ఈ కార్యక్రమం కోసం ఎన్నో రకాలుగా మీకు అందరికీ తెలుసు. సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆ రోజు పోలీస్ యాక్షన్ ఈ తెలంగాణ గడ్డ మీద మిలిటరీని పంపించి నిజాం సైన్యంతో రజాకర్లతో ఆ రోజు పోరాటం చేసి ఈ గడ్డ మీద మరి త్రివర్ణ పతాకం ఎగరవేయకపోతే నిజాం ఏమన్నాడు? ఆ రోజు రజాకారులు ఏమన్నారు? ఈ hyderabad స్వతంత్రంగా ఉంటుంది, అవసరమైతే పాకిస్తాన్తో కలుస్తాం తప్ప మేము భారతదేశంలో కలవమని చెప్పి భారతదేశం మీదనే యుద్ధం ప్రకటించాడు. అనేక వందల గ్రామాలలో, అది బైరాన్ పల్లి కావచ్చు, పరకాల కావచ్చు, అనేక గ్రామాలలో ప్రజలు అనేక రకాల పోరాటాలు చేశారు. అనేక రకాలుగా నిజాం యొక్క రజాకారుల యొక్క ప్రైవేట్ సైన్యం ఏదైతే ఉండేదో దాని దౌర్జన్యాలతో, అత్యాచారాలతో అనేక రకాలుగా అన్యాయానికి గురయ్యారు, స్వర్గస్థులయ్యారు, బలిదానమయ్యారు. ఆ సమయంలో మనకందరికీ తెలుసు, స్వామి రామానంద తీర్థ కావచ్చు, పివి నరసింహారావు గారు కావచ్చు, లేక నారాయణరావు పవార్ కావచ్చు, వందే మాతరం రామచంద్రరావు కావచ్చు, చాకలి ఐలమ్మ కావచ్చు, హనుమంత్ గారు కావచ్చు, కొమరం భీము కావచ్చు, ఏ రకంగా నిజాంకు వ్యతిరేకంగా ఈ ప్రాంతంలో స్వతంత్ర కోసం పోరాటం చేసినటువంటి అనేక మంది మహానుభావులు, వాళ్ళందరూ కూడా నేను ఈరోజు భారత ప్రభుత్వం తరఫున సెల్యూట్ చేస్తా ఉన్నాను. డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత మీరు చేసినటువంటి పోరాటానికి ఈరోజు ఒక సహకారం దొరికింది. మీ ఆత్మలకు శాంతి చేకూరే విధంగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈరోజు చాలామంది అంటున్నారు ఇన్ని రోజులు ఎందుకు చేయలేదని. భారత ప్రభుత్వము ఆజాద్ కా అమృత్ మహోత్సవ సందర్భంగా దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. కానీ ఈరోజు మా అదృష్టము, మా తెలంగాణ ప్రజల అదృష్టము, మా కర్ణాటక ప్రజల అదృష్టము, మా మహారాష్ట్ర ప్రజల అదృష్టము, ఆజాద్ కా అమృత్ మహోత్సవ సందర్భంగా ఒక సంవత్సరం ఆలస్యంగా ఈ ప్రాంతానికి పదమూడు నెలలు ఆలస్యంగా స్వాతంత్రం వచ్చింది కాబట్టి, ఈ సెప్టెంబర్ సెవెంటీన్త్న వచ్చింది కాబట్టి ఈ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం.
కాబట్టి మీ అందరికీ కోరుతా ఉన్నాను, చాలామంది ఈరోజు మీకు తెలుసు, ఎవరైతే వద్దన్నారో డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఎవరైతే ఈ ఉత్సవం చేయనీయలేదో ఈరోజు భారత ప్రభుత్వం తరఫున ఆ యొక్క పార్టీ యొక్క మెడలు వంచి ఆ పార్టీ కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు ఉత్సవాలు చేయనీయలేదు, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఉత్సవాలు చేయనీయలేదు. ఇప్పుడు సంగతి అయితే మీ అందరికీ తెలుసు. కానీ అటువంటి పార్టీని కూడా, ఏ రజాకార్ల వారసత్వంతో వచ్చినటువంటి పార్టీని కూడా ఈరోజు వెన్నెముక విరిచి ఈరోజు మూడు రంగుల జెండా ఈ తెలంగాణ మీద ఎగరేసినటువంటి చరిత్ర ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి, అమిత్ షా గారిది. అమిత్ షా గారు ఈరోజు వస్తున్నారంటే ఈరోజు అనేక రకాలుగా తెలంగాణలో మార్పులు వచ్చాయి. తెలంగాణ ప్రజలు ఏదైతే కోరుకున్నారో ఈ జెండా ఈరోజు ఎగరేశారు. అదేవిధంగా ఈరోజు అధికారంలో ఉన్నటువంటి పార్టీ కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నది. ఏ పేరుతో నిర్వహిస్తున్నారనేది ప్రధానం కాదు. ఈ రోజు అధికార పూర్వకంగా త్రివర్ణ పతాకం తెలంగాణ గడ్డ మీద ఎగురుతుందా లేదా, ఇది తెలంగాణ ప్రజల విజయము. hyderabad సంస్థానంలో ఉన్నటువంటి తెలంగాణ ప్రజల విజయము, నిజాం పరిపాలన ఉన్నటువంటి ప్రజల విజయము. ప్రజలు అనేక రకాలుగా పోరాటం చేశారు కాబట్టి ఈ సంవత్సరము అమోతుమో తేల్చుకుందాం అనుకున్నారు కాబట్టి కేంద్ర ప్రభుత్వము అధికారపూర్వకంగా చేయాలనుకుంది కాబట్టి వీళ్ళందరూ కూడా ఈరోజు దిగి వచ్చారు. ఎవరైతే కాదన్నారో, ఎవరైతే మాట తప్పారో, ఎవరైతే తెలంగాణ ప్రజలకు ఎనిమిది సంవత్సరాలుగా మోసం చేశారో వాళ్ళందరూ కూడా ఈరోజు మరి తప్పని పరిస్థితుల్లో తూతూ మంత్రంగా చేస్తూ ఉన్నారు. మాకే రకమైనటువంటి అభ్యంతరం లేదు. అయినా కూడా సంతోషము, అధికారపూర్వకంగా తెలంగాణ ప్రజల ఒత్తిడికి తలవొగ్గి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయడము నేను భారత ప్రభుత్వం తరఫున అందరికీ స్వాగతం పలుకుతా ఉన్నాను. ఈరోజు చాలామంది గౌరవ మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే గారు వచ్చారు. అదేవిధంగా కర్ణాటక ప్రభుత్వం తరఫున అక్కడ ముఖ్యమంత్రి గారు ఇదే కర్ణాటక hyderabad liberation day కార్యక్రమంలో చాలా పెద్ద కార్యక్రమం, డెబ్బై ఐదు సంవత్సరాల కార్యక్రమం అక్కడ కూడా ప్రారంభించారు. కాబట్టి ఆ రోజు వారు అక్కడ ఉన్నారు. ఈరోజు కర్ణాటక ప్రభుత్వం తరఫున ఇక్కడ శ్రీరాములు గారు వచ్చారు, ఆ రాష్ట్ర మంత్రి. వారికి కూడా స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమంలో ఎవరైతే అనేక సంవత్సరాలుగా పోరాటం చేశారు, ఈరోజు నరేందర్ గారు కావచ్చు, టైగర్ నరేందర్ గారు కావచ్చు, బద్దం బాలరెడ్డి గారు కావచ్చు, వి రామారావు గారు కావచ్చు, బంగారు లక్ష్మణ్ గారు కావచ్చు, అదేవిధంగా అనేక మంది పో పోరాటం చేశారు.
వాళ్ళందరూ ఈరోజు లేరు. వాళ్ళ ఆత్మలకు కూడా శాంతి చేకూరుస్తున్నది. ఎవరైతే స్వతంత్ర సమరయోధులు ఉన్నారో, ఎవరైతే స్వర్గస్థులయ్యారో మీ ఆత్మలందరికీ శాంతి చేకూరాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. వాళ్ళ పోరాటాలకు భారత ప్రభుత్వం తరఫున సల్యూట్ చేస్తా ఉన్నాను. వాళ్ళ కుటుంబ సభ్యులకు సల్యూట్ చేస్తా ఉన్నాను. ఏ నిజాంకు వ్యతిరేకంగా ఏ రకమైనటువంటి అద్భుతమైనటువంటి బ్రహ్మాండమైనటువంటి పోరాటం చేశారో వాళ్ళకు సల్యూట్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి.
చరిత్ర మనకి ఎన్నో నేర్పిస్తుంది.